ఫ్రెండ్స్ అందరు బాగున్నారా అండి? హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అండి? మేము ఇక్కడ గోవిందరాజుల గుట్ట అని ఇక్కడ టెంపుల్ ఉంటుందండి వరంగల్లో. చాలా బాగుంది. మేము ఎప్పుడు రాలేదు, ఈరోజే వచ్చాము. ఎందుకంటే మాకు తెలియదు, ఇట్లా రీల్స్ చేద్దామని వచ్చాను. వావ్, ఎంత బాగున్నాడో దేవుడు చూడండి. వావ్, చాలా బాగుంది. ఇన్ని రోజులు తెలియదండి దేవుడా. చాలా బాగున్నాడు దేవుడైతే. పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. గుహ ఎట్లా ఉందో ఒకసారి చూడండి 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 ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఇక్కడ హనుమాన్ ఉన్నాడు చూడండి, చాలా బాగున్నాడు కదా. కొండలు ఉన్నాయన్నీ, చాలా బాగుంది. ఉర్సుగుట్ట అంటారు దీన్ని. నేను ఈరోజే వచ్చానండి, కానీ చాలా బాగుంది. నేను ఎప్పుడు రాలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ వావ్, చాలా బాగుంది. లోపల కూడా ఏదో ఉంది, ఏంటిదబ్బా చూద్దాం ఒకసారి. అమ్మో my God, ఏమో ఉంది కానీ నాకు భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఏముంది ఏమో, దేవుడే నన్ను కాపాడాలి. దేవుడా దేవుడా, ఓ my God, ఇంకేమో ఉంది, భయం వేస్తుంది ఫ్రెండ్స్. వెళ్తున్నాను. అండ్ ఇక్కడ ఏ దేవుడబ్బా, వెంకటేశ్వర్ల స్వామినా? వావ్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వెంకటేశ్వర్ల స్వామి. దేవుడా, ఈరోజు నా జన్మ ధన్యమైందండి దేవుడా. వావ్, my God, చాలా బాగుంది. ఇంకా లోపల ఏదో ఉంది కానీ నాకు వెళ్ళడానికి కొంచెం భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? Okay bye. ఇంకేమన్నా కావాలంటే మీకు అండ్ ఇంకా ఏమేమి కావాలంటే ఆ వీడియోలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. నాకు భయం వేస్తుంది ఇక్కడ లోపల గుహలో. Okay bye, take care, love you all my friends. నా వీడియో చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి please friends. Bye bye, take care, love you all my friends.